హాయ్, ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to my channel start my recipe. ఈరోజు మనము evening snack chips చేసుకుందాము. ఈవినింగ్ స్నాక్స్ చిప్స్కి ఏమేమి కావాలో చూసేద్దామా? బియ్యం పిండి, కారం, బటర్, సాల్ట్, వాము, శనగపిండి, అల్లం వెల్లుల్లి, కరివేపాకు.
ఇప్పుడు మనము ఈవినింగ్ స్నాక్స్కు బియ్యం పిండి, వాము, అల్లం వెల్లుల్లి పేస్ట్, నేనైతే నూరు పెట్టుకున్నాను అల్లం వెల్లుల్లి పేస్ట్, శనగపిండి, రుచికి సరిపడంత కారం, తగినంత సాల్ట్. ఇప్పుడు మనము లాస్ట్లో కొద్దిగా కరివేపాకు, బటర్. చూడండి, నేనైతే ఒక స్పూన్ బటర్ వేసుకున్నాను. బటర్ వేయడం వల్ల బాగా వస్తాయి స్నాక్స్ అయితే. చూడండి, బాగా కలుపుకున్నాం. బటర్ వేసినాక ఉండలు లేకుండా బాగా కలుపుకుంటే బాగా స్మూత్గా కరకరలాడుతూ వస్తాయి అన్నమాట చిప్స్. అయితే వేడి నీళ్ళు స్టవ్ మీద ఒక గ్లాస్ నీళ్ళు అయితే వేడి చేసుకున్నాను. చూడండి, వేడి నీళ్ళు వేయడం వల్ల బాగా జిగురుగా వచ్చి బాగా వస్తాయన్నమాట. వేడి నీళ్ళతోనే తడుపుకుంటున్నాను పిండి అయితే నేను చపాతీ పిండిలాగా. చూడండి, చపాతీ పిండిలాగా తడుపుకున్నాం కదా. చూడండి, నేను చపాతీ కర్రకు ఆయిల్ రాసుకున్నాను. కిందన బండ నేనైతే బండ మీద చేస్తున్నాను కదా, దానికి కానీ ఆయిల్ రాసుకున్నాను. ఆయిల్ రాయడం వల్ల సూపర్గా బాగా నీట్గా వస్తుంది చూడండి. లేదంటే ఇరిగిపోతూ వస్తాయి కదా. ఆయిల్ రాయడం వల్ల చపాతీ కర్ర గిట కొంచెంగానే అనేది కరుసుకోలేదు చూడండి. ఇప్పుడు మనము మీకు ఏ సైజు కావాలంటే ఆ సైజు కట్ చేసుకోవచ్చు. కరెక్ట్గా మనం లైన్గా కట్ చేసుకుంటే బాగా వస్తాయి, చూడడానికి తినడానికి బాగుంటాయి అనేసి నేను అలా కట్ చేస్తున్నాను. చూడండి, నాలుగు సైడ్ల కట్ చేయడం వల్ల మళ్ళీ ఈ పిండిని మనం ఉంటగా చేసుకొని మళ్ళీ ఇంకొకసారి ఇలా చపాతీలాగా ఒత్తుకోవచ్చు, బాగా వస్తుంది. చూడండి, నేనైతే డైమండ్ షేప్లో కట్ చేద్దాం అనుకున్నాను, కానీ ఇలా వచ్చినాయి ఇవి. చూడండి, చిన్న చిన్న చిన్నగా కట్ చేసుకుంటే బాగా తొందరగాను కాలుతాయి, చూడడానికి కూడా బాగుంటాయి. కరివేపాకు వేసినాను కాబట్టి కొద్ది కొద్దిగా ఆకులు మధ్య మధ్యలో లైన్గా కట్ చేయడానికి రాకుండా ఆగుతుంది చూడండి. అదే కరివేపాకు వేయలేదంటే కరెక్ట్గా కట్ చేయడానికి వస్తుంది చూడండి. కరివేపాకు వేయడం వల్ల బాగా టేస్ట్ ఉంటుంది వాము కరివేపాకు వేయడం వల్ల. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. చూడండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు. చూడండి ఎంత బాగా వస్తున్నాయో, చాలా బాగా వస్తున్నాయి. మనం చిన్న చిన్నగా చేసుకోవడం వల్ల ఈజీగా కాల్చుకోవడానికి చూడడానికి చాలా బాగుంటాయి. చూడండి, ఇలా అన్ని ప్లేట్లోకి తీసుకున్నాను కదా కట్ చేసుకొని. ఇప్పుడు మనము ఒక్కొక్కటిగా వేసేసుకున్నాం. ఒక్కొక్కటిగానే వేయచ్చు, ఇలా 4-5 ఒక్కసారైనా వేయచ్చు. ఏమి జాయింట్ లాగా అతుక్కోకుండా బాగా ఉంటాయి. చూడండి, నేను అలాగా ఇవన్నీ వేస్తున్నాను లాస్ట్లో. చూడండి, బాగా ఫ్రై అవుతున్నాయి. హై ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుంటే మాడిపోతాయి, లోపల కాలవు. ఇలా చిన్న మంట మీద కాల్చుకుంటే బాగా కాలుతాయి. వేసినాక మనం 2 నిమిషాలు వెయిట్ చేసినామంటే బాగా అవి విడిపోతాయి. చూడండి, బాగా ఫ్రై అయిపోయినాయి. మనం ఇప్పుడు టిష్యూ పేపర్ తీసుకున్నాను కదా, ప్లేట్ మీద ఎక్స్ట్రా ఆయిల్ ఏమన్నా ఉంటే టిష్యూ పేపర్ అంతా పీల్చేసుకుంటుంది. చూడండి, చాలా బాగా వచ్చాయి చిప్స్ అయితే.
evening snack chips చాలా బాగా వచ్చాయి చూడండి. చిన్నపిల్లలకు బాక్స్ లేకైనా చాలా బాగుంటాయి, స్కూల్ బ్యాగులు లేక పెట్టుకోవడానికి బాక్సులుగా. అలాగే ఈ ఈవినింగ్ స్నాక్స్ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ అయితే పెట్టండి.